L N R Bhakti channel ప్రేక్షకులకు నమస్కారం. భగవంతుడు మనకి ఎన్నో ఉపాధులు ఇస్తాడు. ఇంకా చెప్పాలి అంటే ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క చక్కని లక్షణం అలా పెడుతూ ఉంటాడు. అందుకే మనుషుల్లో కూడా ఎవరు గొప్ప ఎవరు గొప్ప అంటే నేనే గొప్ప అనే భావన ఎప్పుడూ ఉండదు. మనందరిలో కూడా భగవంతుడు కొన్ని చక్కని లక్షణాలను పెడుతూ ఉంటాడు. అయితే భగవంతుడు మనకి ఏమి ఇచ్చాడు దాన్ని పోల్చుకుని ఆ ఇచ్చిన పదార్థం, అది డబ్బు కావచ్చు, విద్య కావచ్చు, వినయం కావచ్చు, ఏదైనా కావచ్చు, దాన్ని చాలా జాగ్రత్తగా మనం ఉపయోగించుకుని ముందుకు వెళితే చక్కగా ఉంటుంది మన జీవితం. కానీ మనకి భగవంతుడు ఏ ఉపాధిని ఇచ్చాడో లేకపోతే ఏ లక్షణాలను ఇచ్చాడో వాటిని దుర్వినియోగం చేసుకుంటే మాత్రం మనం ఎందుకు పనికి రాకుండా పోతాము. కేవలం బలం అన్నది ఉంటే సరిపోదు, ధర్మము న్యాయము వీటన్నిటినీ కూడా పాటించగలగాలి. వీటి గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఒక ధనికుడి గురించి మాట్లాడుకుందాం. ఆ ధనికుడి దగ్గర బోల్డన్ని డబ్బులు ఉన్నాయి, బోల్డన్ని ఆస్తులు ఉన్నాయి, చక్కగా మంచి సంసారం అంతా బాగుంది. కాకపోతే ఒక్క రూపాయి కూడా ఎవరికి ఇవ్వరు. అంటే తన జీవన విధానం ఏదైతే ఉందో అది బాగాలేదు కదా. మరి అంత డబ్బు సంపాదించి కూడా, అన్ని ఆస్తులు ఉండి కూడా పేదరికంతో బాధపడుతున్నా, ఒక్క రూపాయి అయినా మాకు దానం చెయ్యండి అని అడుగుతున్నా ఏమీ ఇవ్వకుండా జీవితాన్ని గడిపేస్తున్న ఒక వ్యక్తి గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. అయితే ఈ వ్యక్తి ఎవరు? మరి అలాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు కదా, మరి ఈయన గురించే మనం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అంటే ఈయన జీవితంలో వచ్చిన ఒక పెద్ద మార్పు గురించి, ఆ తర్వాత ఈ వ్యక్తి మనందరికీ కూడా బాగా పరిచయమే కాబట్టి ఈ వ్యక్తి గురించి తర్వాత మనం తెలుసుకుందాం. ముందుగా మనము ఈ వ్యక్తి అసలు ఎటువంటి జీవితాన్ని కొనసాగిస్తూ ఉండేవాడు చెప్పుకుందాం. ఒక ఊర్లో ఒక ధనికుడు, వజ్రాల వ్యాపారి, ఆ అలాగే బంగారం చక్కగా అమ్ముతూ ఉండేవాడు. బోల్డన్ని డబ్బులు, అలాగే బోల్డంత ఆస్తి, కానీ ఒక్క రూపాయి కూడా ఎవరికి దానం చేసేవారు కాదు. ఇంకా భవతి భిక్షాందేహి అని ఇంటికి వచ్చినప్పుడు ఒక్క రూపాయి కాదు కదా, పిడికెడు బియ్యం కూడా ఇచ్చేవాడు కాదు. తన భార్యను ఇవ్వనిచ్చేవాడు కాదు. భార్య మాత్రం ఉత్తమురాలు. తను ఏ విధంగా దాన ధర్మాలు చెయ్యాలా అని పాపం ఆలోచిస్తూ ఉండేది. కాకపోతే ఏదో ఇంట్లో వస్తువులైతే ఏ కూరగాయలు లేకపోతే పళ్ళు ఆవిడ ఇవ్వగలిగేది, కానీ ధనం ఆవిడ దగ్గర లేదు కదా. కాబట్టి ఆవిడ కూడా ఈ అంటే పతివ్రత ధర్మాన్ని పాటిస్తూ భర్తకి ఏది ఇష్టమో అలాగే ఉంటూ ఉండేది. ఒకరోజు ఒక పేద బ్రాహ్మణుడు ఆ ఇంటి గడప తొక్కాడు. వచ్చాడు. చాలా పేదరికంతో ఉన్నాను, అమ్మాయికి వివాహం చెయ్యాలి, మరి వివాహం అంటే ఇప్పుడైనా అప్పుడైనా కొద్దిగా ఖర్చు అయితే అవుతుంది కదా, నా దగ్గర లేదు, దయచేసి మీరు కొద్దిగా డబ్బులు ఇస్తే వివాహం చేస్తాను నా కూతురుకి అని అడుగుతాడు. దానికి ఈ ధనికుడు ఆ అవునా సరే అంటే ఆయనకి డబ్బులు ఇవ్వడం ఇష్టం లేదు కదా ఎప్పుడు, కాబట్టి ఇప్పుడు కాదు రెండు రోజుల తర్వాత రా, మూడు రోజుల తర్వాత రా అని చెప్పి పంపించటం. ఇలా ఈ పేద బ్రాహ్మణుడు ఒకసారి రెండు సార్లు మూడు సార్లు అని కాదు, పాపం వస్తూనే ఉన్నట్ట వస్తూనే ఉన్నట్ట ఏదో ఆశతో. ఎందుకంటే ఆ ఊర్లో ఈయన ధనికుడు కదా, చక్కగా నగల వ్యాపారం చేస్తున్నాడు కాబట్టి డబ్బులు ఇవ్వగలడు అని. అయితే ఒకరోజు ఈ వ్యక్తి యొక్క భార్య తను ఆ పేద బ్రాహ్మణుణ్ణి చూసి, ఆ స్థితి చూసి జాలిపడి, మా ఆయన ఒక్క రూపాయి కూడా ఇవ్వరు, ఇలాగే తిప్పుతూ ఉంటారు, ఇలాగే తిరుగుతూ ఉంటావు, కాబట్టి వద్దు, ఇక నుంచి మళ్ళీ ఈ గుమ్మం తొక్కవద్దు అని తను పెట్టుకున్న ముక్కు పుడక తీసి ఇచ్చేసిందట. ఇది అమ్ముకుని నువ్వు నీ కూతురికి వివాహం చెయ్యి, ఎందుకంటే నా భర్త మాత్రం ఎప్పుడూ దాన ధర్మాలు చెయ్యడు, ఇంక మళ్ళీ ఇంత అలసిపోయి రావద్దు అని ఆవిడ పాపం ఇచ్చేసింది. సరే చూద్దాం, ఎందుకంటే ఈయన చాలా పిసినారి కదా, మరి ఒకవేళ భార్య ముక్కు పుడక ఏది అని అడిగితే భగవంతుడే చూసుకుంటాడు, అప్పుడు నేను ఏదో ఒకటి చెప్పుకుంటాను, కానీ ఈ పేద బ్రాహ్మణుడి యొక్క దీన స్థితి నేను ఇక చూడలేను అని పాపం ఆవిడ ఇచ్చేసింది. సరే ఇలా ఇచ్చిందో లేదో ఈ వ్యక్తి అది ఆ ఊర్లో అమ్మితే కష్టం అని చెప్పి పక్క ఊరికి ఏదో వెళ్ళి పాపం అమ్ముకున్నాడు. విచిత్రం ఏమిటి అంటే విధి అలా వక్రించిందనమాట. ఈ ముక్కు పుడక మళ్ళీ ఈ ఊరికే వచ్చింది. అంటే అక్కడ ఉన్న వాళ్ళెవరో మళ్ళీ ఇక్కడ ధనికుడు వ్యాపారి అయిన మళ్ళీ ఈయనకే తెచ్చి ఇచ్చారు. ఆయన చూశాడు, పోల్చుకున్నాడు, ఇది మా ఆవిడ ముక్కు పుడక కదా, పైగా అది విశేషంగా ఉంటుంది, ఎందుకంటే నగల వ్యాపారి అలాగే వజ్రాల వ్యాపారి కాబట్టి చాలా విశేషంగా తయారు చేయించాడు వాళ్ళ ఆవిడ కోసం. ఇప్పుడు పోల్చుకున్నాడు, తనకి ఎందుకో అనుమానం కలిగింది. ఎందుకు అంటే భార్య ఎప్పుడు కూడా ఏది దానం చేద్దామా అని ఆలోచిస్తూ ఉంటుంది కదా, ఇది నా భార్యదేనా అనే ఒక చిన్న సందేహంతో గబగబా తన చేతికి వచ్చిన ఆ ముక్కు పుడకను ఒక చిన్న పెట్టిలో పెట్టి, దాన్ని ఇంకో పెట్టిలో పెట్టి, దానికి చక్కగా చిన్న తాళం వేసి ఆ తాళాన్ని తన దగ్గరే పెట్టుకుని గబగబా కొట్టు కట్టేసి ఇంటికి వచ్చేసేట. అలా మిట్ట మధ్యాహ్నం భర్త వచ్చిన వెంటనే కంగారు పడింది భార్య. ఏమిటండి ఈ రోజు అప్పుడే వచ్చారు, సరే ఎలాగో వచ్చారు కదా కాళ్ళు కడుక్కోండి చక్కగా వడ్డిస్తాను వేడివేడిగా తిందురు అంటే, ముందు నీ ముక్కు పుడక ఏది చూపించన్నట్ట. అన్న వెంటనే ఆవిడ కంగారు పడిపోయింది, పాపం లేదుగా ముక్కు పుడక, చూశాడు ఎదురుగా కనిపిస్తోందిగా. అయితే ఆవిడ లేదండి స్నానం చేసేటప్పుడు అది కొంచెం ఏదో బాగా లేదు ఊడిపోతుంది అందుకే పక్కన పెట్టేశాను, దాన్ని ఏదో కొంచెం అంటే ఇది చెయ్యాలి సరి చెయ్యాలి అని అటు ఇటు ఏదో మాట్లాడుతుంది. కానీ నమ్ముతాడా? నమ్మడు, ఎందుకంటే అక్కడ ముక్కు పుడక చూశాడు. లేదు లేదు ఎక్కడ పెట్టేవో తీసుకునిరా. సరే ఇప్పుడు దాని గురించి ఎందుకు, ముందు మీరు భోజనం చెయ్యండి అని ఈవిడ. లేదు లేదు నాకు ముందు చూపించు, చూపించిన తర్వాత నేను భోజనం చేస్తాను, నేను వెళ్ళిపోవాలి, నాకు ఆ ముక్కు పుడక చూపించు, అది సరిగ్గా అంటే సరిగ్గా లేకపోయినా విరిగిపోయినా ఏదైనా నాకు చూపించన్నట్ట. అన్న వెంటనే ఈవిడ చాలా కంగారు పడిపోయింది. ఇప్పట్లా కాదు కదా, నా ఇష్టం నేను ఏమైనా చేసుకుంటాను అని భర్తతో మాట్లాడడానికి. అప్పుడు చాలా వినయంగా ఉంటూ ఉండేవారు భార్యలు. ఇక భర్త ఏదంటే అదే మాట.
ఏడ్చుకునేవారు, బాధపడేవారు, కానీ తిరిగి ఒక్క సమాధానం చెప్పేవారు కాదు. ఈవిడ గబగబా పూజా మందిరంలోకి వచ్చి అక్కడ పాండురంగ స్వామి యొక్క భక్తురాలు ఈవిడ కాబట్టి పాండురంగ పాండురంగ అని నామస్మరణ చేసుకుంటూ కంగారు పడిపోతూ ఏడుస్తూ, ఎందుకంటే ఆవిడకి భయం, భర్తని ఎదిరించలేదు, ఇప్పుడు అబద్ధం చెప్పలేదు, నిజం చెప్పలేదు, ఆవిడ పరిస్థితి ఆవిడకి అర్థం కాలేదు. భగవంతుడే దిక్కు అని ఏడుస్తోందట. నేను ఆత్మహత్య చేసేసుకుంటాను, నా వల్ల కాదు, నేను ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి అటు ఇటు చూస్తోందట. ఏది మింగేద్దాము, నేను మళ్ళీ బయటకు వెళ్తే ముక్కు పుడకని అడుగుతాడు, ఇప్పుడు ఏం చెప్పాలి అని భయపడిపోయింది. ఆ సమయంలో భగవంతుడు ఆ బాధని చూశాడు. అంతే కదా, భగవంతుడికి వెయ్యి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆ మాత్రంగా ఒక్క క్షణమైన మనం భక్తితో ప్రేమతో పిలవగలిగితే మన పక్కనే ఉంటాడు. ఇప్పుడు ఈ పాండురంగుడు కరుణించాడు. వెంటనే అక్కడ ఆ పూజా మందిరంలోనే కుంకుమ భరిణ ఏదైతే ఉందో ఆ కుంకుమ మధ్యలో ఈవిడికి ఈవిడ ముక్కు పుడక కనిపించిందట. అది భగవంతుడు చేసిన లీలా మాయా. ఎందుకు ఇలా జరుగుతుంది? జరుగుతుంది. మన ఆలోచనలు బాగున్నప్పుడు, మన బుద్ధులు బాగా ఉన్నప్పుడు, మనకేదైనా కష్టం వస్తే మనం చేసిన మంచి తిరిగి వస్తుందన్నమాట. కాబట్టి ముక్కు పుడక కనిపించింది. ఆవిడ పాండురంగుడికి నమస్కారం చేసుకుంది, కళ్ళు తుడుచుకుంది, గబగబా అది పట్టుకుని భర్త దగ్గరకు వచ్చి ఇదిగోనండి అని చూపించింది. భర్తకి మాత్రం అసలు ఏమీ అర్థం కాలేదు. అవునా అని చెప్పి ఇది నీ దగ్గరే పెట్టని గబగబా వెళ్ళిపోయాట. భోజనం అంటే ఏది లేదని గబగబా వెళ్ళిపోయాడు. కొట్టు దగ్గరికి వెళ్ళి తన దగ్గరే ఉన్న తాళం చెవిని తీసి పెట్టి తెరిచి, లోపల ఇంకో పెట్టి అది తెరిచి చూశాట. అక్కడ ముక్కు పుడక లేదు, మాయమైపోయింది. అప్పుడు తనకు అర్థమైంది, నేను నా శక్తి లేకపోతే నా బలం నా ధనం అని నేను ఏదైతే అనుకుంటున్నానో ఇంతకు మించిన శక్తి ఉంది. అంతే కదా. తన చేతులతోనే ముక్కు పుడక పెట్టి తాళం వేశాడు. తాళం తన దగ్గర ఉంది, తాళం చెవి ఉంది. అటువంటి సమయంలో ముక్కు పుడక ఎలా మాయమవుతుంది? మూడో వ్యక్తికి అసలు చెప్పనే లేదు. మళ్ళీ గబగబా ఇంటికొచ్చాట. ఇంటికొచ్చి ఏం జరిగిందో చెప్పు, నేను నిన్నేమి అనను, కానీ నువ్వేం జరిగిందో చెప్పు అని భార్య వైపు చూసి కళ్ళలో నీళ్లు తెచ్చుకున్నట్ట. అప్పుడు భార్య చెప్తుంది, ఇలా జరిగింది, భగవంతుడిని వేడుకున్నాను, నాకు తెలియదు కానీ అక్కడ కనిపించింది. అప్పుడు ఈ వ్యక్తిలో చాలా మార్పు వచ్చింది. తెలుసుకున్నాడు, ఎప్పుడు మనము మనకన్నా ఒక అతీతమైన శక్తి మనల్ని నడిపిస్తోంది కాబట్టి ఏం చూసుకుని అహంకారం, నా దగ్గర ఉన్న విద్య, నా దగ్గర ఉన్న మాట, నా దగ్గర ఉన్న ధనం ఏదైనా భగవంతుడిచ్చిందే కదా. మరి దాన్ని చూసుకుని విర్రవీగిపోకుండా దాన్ని సద్వినియోగం చేసేటట్టు, దాన్ని నలుగురికి సహాయపడేటట్టుగా, సమాజానికి మేలు జరిగేటట్టుగా అందించటం మన బాధ్యత. అందుకే భగవంతుడు మనకిచ్చాడు. ఈ విషయాలు ఆయనకు అర్థమవుతాయి. ఎందుకంటే ఆయన జీవితంలో ఎవరో చెప్పింది కాదు, ఆయనకే జరిగింది ఆ విషయం కాబట్టి ఆయనకు అర్థమైంది.
అప్పుడు భార్య కాళ్ళ మీద పడిపోయాట, నువ్వు నిజంగా ధన్యురాలివి, అంటే ఏ శక్తి అయితే నా దగ్గర ఉందని నేను అనుకున్నానో అంతకు మించిన శక్తి నీ దగ్గర ఉంది. అదేంటి అంటే దాన్నే భక్తి అంటారు. కాబట్టి ఈ భక్తి అనే శక్తి దగ్గర అన్ని పక్కకి వెళ్ళిపోతాయి. అయితే ఇప్పుడు మనం ఈ వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఇలా అయిన తర్వాత ఆ వ్యక్తి తన దగ్గర ఉన్న ఆస్తిని పూర్తిగా పేదలకు ఇచ్చేసి దాన ధర్మాలు చేసేసి తన జీవితాన్ని పూర్తిగా మార్చేసుకున్నాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, పురందరదాసు గారు. పురందరదాసు గారు అంటే ఆయన సంగీతం అంటే ఎవరైతే సంగీతం నేర్చుకుంటారో వాళ్ళు ముందుగా ప్రారంభం చేసేటప్పుడు సరళీ స్వరాలు లేకపోతే జంట స్వరాలు, చిన్న చిన్న కీర్తనలు, లంబోదర లకుమికర ఇవన్నీ పాడుకుంటూ ఉంటారు కదా. మరి ఇవన్నీ అందించింది పురందరదాసు గారు. ఎప్పుడో చిన్నప్పుడు నేర్చుకున్న సంగీతం దాన్ని పక్కన పెట్టేశాడు. ఎంతసేపు డబ్బు, వ్యాపారం, అహంకారం వీటితో ఉంటూ ఇప్పుడు మార్పు చెంది భగవంతుణ్ణి స్మరించుకుంటూ మరింతగా భగవంతుణ్ణి గుర్తుకు తెచ్చుకుంటూ తాను ఏ సంగీతాన్ని అయితే నేర్చుకున్నారో ఆ విద్యతో భగవంతుణ్ణి ఆరాధిస్తూ జీవితాన్ని గడిపారు. అటువంటి పురందరదాసు గారి యొక్క జీవిత చరిత్ర. కాబట్టి పురందరదాస్ గారు అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన అందించిన కీర్తనలు అంటే ఆ కేవలం కన్నడ భాషలో అని కాదు, అలాగే తమిళంలో అని కాదు, తెలుగులో కూడా ఎన్నో కీర్తనలు ఆయన అందించారు. నేటికి సంగీత విద్యార్థులకు పురందరదాస్ గారు అంటే ఆది గురువు అనే చెప్పుకోవాలి. అలాగే త్యాగయ్యకు, ముత్తుస్వామి దీక్షితులకు, అలాగే శ్యామశాస్త్రికి కూడా వీరు గురువు గారే. మరి అటువంటి పురందరదాస్ గారు ముందు ఎలా ఉండేవారు? చాలా పిసినారిగా, లోభిగా ఉండేవారు. ఆయన్ని తిప్పి, ఆయన మనసుని తిప్పి భగవద్ ధ్యానం వైపు వచ్చేటట్టుగా భగవంతుడే చేసుకున్నాడు. కాబట్టి మన దగ్గర ఉన్న ఉపాధిని చూసి గర్వపడకుండా దాని వల్ల నలుగురు ఎలా అంటే వాళ్ళు కూడా వాళ్ళకి ఉపయోగపడేటట్టుగా ఎలా మనం చెయ్యాలి అనే దాని గురించి ఆలోచన చేస్తే ఖచ్చితంగా భగవంతుడు కూడా మురిసిపోతాడు, మనకి సహాయపడతాడు. నమస్తే.